వైసీపీ హయాంలో ఏర్పాటు చేసిన స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోను రద్దు చేస్తూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడంపై ఆ శాఖ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ సీఎం చంద్రబాబు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర చిత్రపటాలకు ఆ శాఖ అధికారులు పాలాభిషేకం చేశారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సెబ్ వల్ల తమ స్వాతంత్ర్యం పోవడంతో పాటు చాలా అవమానాలు పడ్డామని విజయవాడ ఎక్సైజ్ శాఖ అధికారులు ఆవేదన వ్యక్తం చేశారు. కృష్ణా జిల్లా మొవ్వ ఎక్సైజ్ కార్యాలయంలో సీఐ సీతారామరాజు ఆధ్వర్యంలో చంద్రబాబు, మంత్రి కొల్లు రవీంద్ర చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. సెబ్ను ఎక్సైజ్ శాఖలో విలీనం చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కర్నూలు ఎక్సైజ్ సిబ్బంది ధన్యవాదాలు తెలిపారు. అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే కూటమి ప్రభుత్వం తమ అభ్యర్థనతో సెబ్ విభాగాన్ని రద్దు చేయడం సంతోషంగా ఉందని ఒంగోలు ఆబ్కారీ శాఖ ఉద్యోగులు వెల్లడించారు.
ఈరోజు మాకు పండుగ రోజు. రెండు వేల ఇరవైలో గత ప్రభుత్వము మా డిపార్ట్మెంట్ను అన్యాయంగా సెబ్ అని ఒక వింగును ఏర్పాటు చేసి మమ్మల్ని ఒక బానిస లెక్క చూసి ఇలా చేయడం తగదు. దీనివల్ల ప్రభుత్వ ఆదాయం గండి పడుతుంది, రెవెన్యూ తగ్గిపోతుంది. మా విన్నపాన్ని వినలేదు, పరిష్కరించలేదు. ఈ ప్రభుత్వం వచ్చి రెండు నెలల్లోపే మమ్మల్ని, మా రిక్వెస్ట్ని, మా అభ్యర్థనని మన్నించి ఇమీడియట్గా చేయడం నిజంగా సర్వదా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
AP ఎక్సైజ్ యాక్ట్లో కూడా మాకు కొన్ని రూల్స్ ఉంటాయి. కానీ వాటన్నిటిని పక్కన పెట్టి మా యొక్క అభిప్రాయాలతో సంబంధం లేకుండా ఏకపక్షంగా మమ్మల్ని అన్యాయంగా విడదీసి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని అన్యాయంగా విభజించడం జరిగింది. తద్వారా మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాము. ప్రస్తుత ప్రభుత్వం వస్తూనే మా యొక్క ఉద్యమాన్ని, మా యొక్క ఆర్ద్రతను, మా యొక్క మనోభావాలను అర్థం చేసుకుని స్వాతంత్రం కల్పించినటువంటి ఈ శుభ సందర్భంలో పాలాభిషేకం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము.
విడిపోయిన పిల్లలు అందరం తల్లి దగ్గరికి వచ్చాం. మా మా డిపార్ట్మెంట్ మా తల్లి, అందులోంచి మమ్మల్ని విడదీశారు. వెర్టికల్ డివిజన్ ఎంత మాకు అందరికీ సంతోషదాయకం. ఇది మంచి సుదినం.